హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనుష. ఈరోజు మీకు గుత్తి బెండకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను పావు కేజీ బెండకాయలు తీసుకున్నానండి. వీటిని రెండు వైపులా కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలండి. ఇలా బెండకాయలన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. పల్లీలు ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసి ఫ్రై చేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసి ఈ పప్పులన్నీ దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చల్లారాక మనం వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో ఒక వెల్లుల్లిపాయ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం 1.5 స్పూన్ వేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయని అవసరం లేదండి. తర్వాత దీంట్లో కొంచెం చింతపండు గుజ్జు వేసుకుని బాగా కలుపుకోండి. ఏ స్టేజ్లోనూ ఉప్పు కారం చూసి కలుపుకోవాలండి. స్టఫింగ్ రెడీ అయిందండి. ఇప్పుడు బెండకాయలో స్టఫ్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం కదండి, బెండకాయలో స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నీ ఇలా స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మనం స్టఫ్ చేసిన బెండకాయలు వేసుకుని మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టుకుని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇప్పుడు నెమ్మదిగా రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. అలాగే మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం మిగిలిన పొడిని కూడా ఇలా వేసుకుందామండి. ఈ పొడిని రైస్లో కలిపి తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పొడిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటేనండి. చూసారు కదండి, స్టఫ్డ్ బెండకాయ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నం, సాంబార్, రసం ఇలా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.